UDDARAJU WORLD చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. మన బిజినెస్ వచ్చేసరికి exclusive curtains and wallpapers and blinds. మీ ఇంటికి కావాల్సినటువంటి లేదంటే బిజినెస్లో కావాల్సినటువంటి ఇంటీరియర్స్ డిజైన్ కావాల్సిన curtains, window blinds, wallpapers అన్నీ కూడా మా దగ్గర లభిస్తాయి. అవన్నీ ఒకసారి ఈ వీడియో చూద్దాం. ఇవి motorised curtains, latest premium segments. ఇవన్నీ ఇవేంటంటే ఇంట్లో కావాల్సిన హైఫైగా మోడల్గా చేసుకోవాల్సినటువంటి కర్టన్స్ ఇవి. సీలింగ్ నుంచి ఫ్లోర్కి కానీ లేకపోతే విండో హైట్ నుంచి ఫ్లోర్కి కానీ మనకి ఈ మోటరైజ్డ్ కర్టన్స్ అన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇవి మాన్యువల్గా కాకపోయినా అలాగే మోటరైజ్డ్ కూడా రిమోట్తో ఆపరేట్ చేసుకోవచ్చు. అలాగే ఈ టైప్ ఆఫ్ మోడల్స్తో కర్టన్స్తో పాటు మీకు ఫ్రెంచ్ డోర్స్కి, పెద్ద పెద్ద లాంగ్ విండోస్కి ఇంకా రెండింటిలో కూడా ఈ మోడల్స్ కర్టన్స్ అనేవి లభిస్తాయి. ఈ టైప్ మోడల్స్ అన్ని మన దగ్గర ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి. షీర్ మోడల్ కర్టన్స్ ఇవి ప్రీమియం సెగ్మెంట్ అనమాట. ఇవేంటంటే ఈ డిజైన్స్ కస్టమైజ్ మీకు కావాల్సినటువంటి కర్టన్స్ అన్నీ కూడా మీకు ఏ సైజ్ కావాలనుకున్నా ఏ డిజైన్స్ కావాలనుకున్నా కూడా మీకు అన్నీ మనకి మన దగ్గర లభిస్తాయి. మోడల్ మెటాలిక్స్ మోడల్స్ కానీ వెల్వెట్ స్టైల్ కానీ డిఫరెంట్ మోడల్స్, షియర్ ట్రాన్స్పరెంట్స్ ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే ఈ మోడల్స్లో మీకు కస్టమైజేషన్ చేసే డిజైన్స్, పిక్చర్స్, పర్సనలైజ్ ఫొటోస్ కానీ కూడా మనం ప్రింట్ చేసి రెడీ చేసేవచ్చు డిఫరెంట్ మోడల్స్. అలాగే మన దగ్గర విండో కావాల్సిన బ్లైండ్స్ మోడల్స్లో రోలర్ బ్లైండ్స్, జీబ్రా బ్లైండ్స్, అలాగే రోమన్ బ్లైండ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ బ్లైండ్స్లో కూడా మాన్యువల్గా ఉంటాయి, అదేవిధంగా మోటరైజ్డ్ కూడా ఉంటాయి. మోటరైజ్డ్లో మనకి విండో హైట్ని బేస్ చేసుకుని మోడల్స్ ఎలా ఆపరేట్ చేయాలి రిమోటెడ్గా, అయితే సెన్సార్ బేస్, టైమర్ బేస్ కూడా మనకి ఆపరేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మనకి ఏ టైప్ మోడల్స్ కావాలన్నా కూడా కస్టమైజ్లో కూడా ఈ మోటరైజ్డ్ లభిస్తాయి మన దగ్గర. అలాగే వుడెన్ బ్లైండ్స్, చాలా మందికి వుడెన్ బ్లైండ్స్ చాలా క్లాసీగా ట్రెడిషనల్ లుక్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ మోడల్స్ని కూడా చూసుకోవచ్చు. అలాగే ఏంటంటే ఇకారా అని చెప్పి లేటెస్ట్ సెగ్మెంట్స్ అనమాట, ప్రీమియం డిఫరెంట్ కర్టన్స్ అనేవి కూడా మన దగ్గర లభిస్తాయి. ఇవన్నీ ఏంటంటే different style models, customized sheer curtains, panels వైజ్గా, లుక్ వైజ్గా మీకు డిజైన్స్ ఏ కావాలన్నా కూడా ఈ హ్యాంగర్స్లో చూస్ చేసుకోవచ్చు. అందులోనే డిఫరెంట్ మోడల్ కర్టన్స్ కూడా. ఈ మోడల్స్ కర్టన్స్ అన్నీ మీకు లో ఎండ్ నుంచి హై ఎండ్ వరకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఈ కర్టన్స్ అన్ని కూడా కొంతమంది ఏంటంటే చాలామంది రాడ్స్ యూజ్ చేసుకుని చేసుకుంటారు. అలాగే హైఫైగా ఈ ఫ్లెక్సిబుల్గా మూవ్ అవ్వడం కోసం మనం ఛానల్స్ యూజ్ చేసుకుంటాం. ట్రాక్ ఛానల్స్ అన్ని కూడా యూజ్ చేసుకుని సీలింగ్ నుంచి ఫ్లోర్ కానీ విండో నుంచి ఫ్లోర్ కానీ మనం డిఫరెంట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కర్టన్స్ ఇవన్నీ యూజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే మనకి ఇంటికి కానీ లేదా రెసిడెన్షియల్గా కానీ లేకపోతే ఆఫీస్ పర్పస్కి కానీ బిజినెస్ వైజ్గా ఏదైనా సరే మన దగ్గర అన్ని మోడల్స్ బ్లైండ్స్ ఉంటాయి. అలాగే వాల్ పేపర్స్ ఉంటాయి, అలాగే కర్టన్స్ ఉంటాయి. అలాగే లేటెస్ట్గా కావాల్సినటువంటి డిజైన్స్ అన్నీ కూడా ఈవెన్ ఎక్స్క్లూజివ్ బెడ్షీట్స్ ఉంటాయి మన దగ్గర. కర్టన్స్ కానీ క్యాటలాగ్స్లో మీరు చూస్ చేసుకుని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే డిఫరెంట్ మోడల్ కర్టన్స్ని మీరు ఇక్కడ ఉన్న లైవ్లో డిస్ప్లేలో కాకుండా క్యాటలాగ్లో చూసి మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా డిఫరెంట్ మోడల్ కర్టన్స్. అలాగే షీర్ మోడల్ ట్రాన్స్పరెన్సీ కోసం different different models sheers, metallic models curtains ఉంటాయి. అలాగే ఫ్లోరల్ ప్యాటర్న్స్, కొంతమంది ఏంటంటే ఫ్యాన్సీగా ఫ్లోరల్ కలర్స్ ఇంటి డిజైన్ చేసుకుంటారు. అలా విధంగా bedsheets, king size bedsheets, మొత్తం అన్ని bedsheets, different model bedsheets ఉంటాయి. ఇవన్నీ కూడా మన వద్ద లభిస్తాయి. మన దగ్గర ఇంటికి కావాల్సినటువంటి కర్టెన్స్తో పాటు అలాగే వాల్ పేపర్స్ డిజైన్స్, అంటే బెడ్రూమ్స్ కానీ, హాల్ వైజ్ కానీ, లివింగ్లో కానీ, డిఫరెంట్ మోడల్ పిక్చర్స్ కానీ, లేకపోతే ప్యాటర్న్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ మోడల్స్ అన్నీ కూడా మన దగ్గర క్యాటలాగ్స్లో ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ ఉన్నాయి మన దగ్గర. ఆ క్యాటలాగ్స్ అన్ని మీరు లైవ్లో వచ్చి ఒకసారి స్టోర్ని విజిట్ చేసి దాని దగ్గర అవన్నీ మీకు ఏం కావాలో అవన్నీ కూడా మనం స్టోర్లో విజిట్ చేసుకోవచ్చు. అయితే మన దగ్గర ఉన్నటువంటి క్యాటలాగ్స్ అన్ని రకాల బ్రాండ్స్, అంటే మన దగ్గర డీడెకర్ బ్రాండ్, ఏషియన్ పెయింట్స్, అలాగే ఇకారా అన్ని మోడల్స్ మనం వాల్ పేపర్స్ చేస్తాం. అలాగే ఎక్స్క్లూజివ్ డీడెకర్ బ్రాండెడ్, అలాగే ఇకారా మోడల్ కర్టెన్స్, ఇవన్నీ కూడా మన దగ్గర క్యాటలాగ్స్లో చూసేసుకోవచ్చు. మీరు లైవ్లో స్టోర్కి వచ్చి క్యాటలాగ్స్లో మీకు కావాల్సినటువంటి డిజైన్ సెలెక్ట్ చేసుకొని, సెలెక్ట్ చేస్తే దాన్ని బట్టి మనం వచ్చి మీకు సైట్కి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని మంచి కోట్ చేసి మీకు బెస్ట్ ప్రైస్ చేసి ఇవ్వగలం. ఇవన్నీ కూడా మన దగ్గర స్టోర్లో లభించే ప్రొడక్ట్స్. సో కంపల్సరీగా మీరు కావాల్సినటువంటి ఇంటికి కావాల్సిన లేకపోతే ఆఫీస్కి కావాల్సినటువంటి డిజైన్స్ అన్నీ కూడా చూసుకొని రిక్వైర్మెంట్స్ ఉంటే కంపల్సరీగా ఈ ఛానల్లో ఈ వీడియోని చూసి మా యొక్క కాంటాక్ట్ ఈ వీడియోలో లభిస్తుంది. ఆ కాంటాక్ట్ సంప్రదించడం కోరుతున్నాం. Thank you.